రాష్ట్రంలో ఐదు లక్షల మందికి రాజీవ్ యువ వికాస పథకం వర్తింపచేయనున్నట్టు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. హైదరాబాద్లో నిర్వహించిన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమితి సమావేశంలో మాట్లాడారు. రాజీవ్ యువ వికాస పథకం మంజూరు పత్రాలను జూన్ రెండున అందజేస్తామని బ్యాంకర్ల సహకరించాలని ఆయన కోరారు. అన్ని బ్యాంకులతో సమన్వయం చేసుకుంటూ రాష్ట్ర స్థాయి నోడల్ అధికారిని నియమించాలని సూచించారు. ఐదు లక్షల మంది యువతకు తొమ్మిది వేల కోట్ల సాయం చేసే పథకం దేశ చరిత్రలో తొలిసారి అమలు చేస్తున్నట్లు చెప్పారు.
ఇంకా భవిష్యత్తులో ఏం చేస్తే బాగుంటుంది అని అనుకోవటం కోసం, చెప్పి మాట్లాడుకోవటం కోసం ఇక్కడికి వస్తూ ఉంటాం. సో ఇప్పటి వరకు చాలా సమావేశాలకు వచ్చాను. ప్రతి సమావేశంలో కూడా సాధ్యమైనంత వరకు టార్గెట్స్ పూర్తవుతూ బాగా చేసుకుంటున్నామని మాట్లాడుకుంటున్నాం. ఈసారి కూడా అట్లాగే మనం బుక్ కూడా రిలీజ్ చేసుకున్నాం. మీ అందరికి కూడా మీరు అనుకున్న లక్ష్యాలను చేరటం కోసం గత సంవత్సరం మీరు చేసినటువంటి కృషికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నాను. భవిష్యత్తులో మీరు పెట్టుకున్న టార్గెట్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో చేరుకోవాలని ఆశిస్తూ ఉన్నాను. అట్లా విజయాలు సాధించాలని, ఎందుకనంటే ఏ రాష్ట్రంలోనైనా ఏ దేశంలోనైనా బ్యాంకింగ్ వ్యవస్థ ఆరోగ్యకరంగా ఉంటే ఆ రాష్ట్రం, ఆ సమాజం బాగా అభివృద్ధి చెందింది. That is a sign of the state and the government also. ఆయా ప్రాంతాల్లో బ్యాంకింగ్ రంగం ఆరోగ్యకరంగా ఉంది అని అంటే ఆ ప్రాంతం అంతా కూడా ఆరోగ్యకరంగా ఉన్నట్టు, బాగా వెల్దీగా హెల్దీగా డెవలప్ అవుతున్నట్టు. సో మీ రంగం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. దీంట్లో సరే చాలా వరకు మీకుండే ప్రయారిటీస్ మీకుంటాయి. ముఖ్యంగా కమర్షియల్ యాక్టివిటీ ప్రధానంగా ఉంటుంది కాబట్టి కమర్షియల్ యాక్టివిటీ చేసుకుంటూ కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ కోసం ప్రభుత్వాలు మీరు కలిసి కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నారు, సోషల్ రెస్పాన్సిబిలిటీస్ కూడా పూర్తి చేయడానికి. ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీస్ పూర్తి చేసే క్రమంలో కూడా మీరు ముందంజలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాభాలతో పాటు ఈ బాధ్యతను కూడా పెద్ద ఎత్తున తీసుకోవాలని. అలా తీసుకున్నప్పుడు ప్రభుత్వాలు, బ్యాంకింగ్ రంగం రెండు కలిసి మనం ఆ బాధ్యత తీసుకొని ముందుకు పోతే ఆ రాష్ట్రంలో అశాంతి లేకుండా శాంతియుతంగా సమాజం ముందుకు రావటానికి పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. ఎక్కడైతే శాంతియుతంగా సమాజం ఉంటుందో అక్కడ అభివృద్ధి కూడా చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మానవ వనరులపైన ప్రత్యేక దృష్టి సారించి ముందుకు పోతా ఉంది. ముఖ్యంగా విద్య పైన బాగా దృష్టి పెట్టి చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి స్కూల్ స్థాయి నుంచి యూనివర్సిటీ వరకు కూడా పెద్ద ఎత్తున ఈవెన్ ప్రొఫెషనల్ కాలేజ్ కూడా బాగా చదివించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే బాగా విద్యావంతులైనటువంటి మానవ వనరుల్ని ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈ రాష్ట్రం